నమస్తే సార్ నమస్తే సార్ అధిక బరువుతో బాధపడే వాళ్ళకి మన వంటింట్లోటువంటి ఔషధ గుణాలతోటి కలిగిన ఏదన్నా మంచి హోమ్ రెమెడీ ఉందంట చాలా చాలా ఉన్నాయమ్మా సో ఈ మధ్య కాలంలో ఈ యొక్క సమస్య మరీ విపరీతంగా పెరిగిపోతూ చాలా ఇబ్బందికరంగా పరిణమిస్తుంది అమ్మా సో చిన్న వయసు నుంచి ఈ సమస్య మొదలై ఇంత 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 ఒటు ఎన్నో చందానా ఆ సమస్య మరీ తీవ్ర రూపం దాల్చేసేసి ఆ వెయిట్ అధికంగా పెరగడం వల్ల అనేక రకాలైన ప్రాబ్లమ్స్ అమ్మా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ మోకాళ్ళ నొప్పులు తర్వాత ఈ షుగర్ రావడము ఇలాంటి అనేక బీపీ రావడము ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కూడా వస్తున్నాయమ్మా సో మంచి రెమెడీ సో చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ఒక రెమెడీ మన ప్రేక్షకుల కోసం చెప్తానమ్మా సో దానికి తయారీ కావాల్సిన పదార్థాలు కూడా మా మూడే మూడు పదార్థాలు అమ్మా సో చాలా సింపుల్ రెమెడీ ఓపికగా పట్టుదలగా కృషితో సాధించాలంటే తపనతో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయమ్మా దీనికి తోడు ఏంటంటే నేను గత వీడియోలో కూడా కొన్ని వీడియోలో కూడా చెప్పడం జరిగిందమ్మా ఆహార పరంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా కాస్త ఎక్సర్సైజ్ మరీ అంత జిమ్లు పోవడము అంత కూడా లేకుండా సింపుల్ ఎక్సర్సైజ్ కూడా నేను చెప్పడం చెప్పడం జరిగిందమ్మా అవి ఫాలో అవుతూ ఈ యొక్క ఆహార ఔషధాన్ని వాడుకోవడం వల్ల రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటాయి అమ్మా సో దానికి కావలసిన పదార్థాలు మూడే మూడమ్మా మొట్టమొదటిది కరక్కాయ సో కరక్కాయ దేహంలో ఫ్యాట్ కణాలు ఎక్కడ ఫ్యాట్ ఉన్నప్పటికీ కొవ్వు కణాలు ఎక్కువ ఎక్కడ కొవ్వు ఉన్నప్పటికీ కరిగించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తామా కరక్కాయలు అంత అద్భుతమైన శక్తి ఉంది అనమాట సో ఈ కరక్కాయ యొక్క పెచ్చుల చూర్ణము మనకు అవుతుంది అనమాట కరకాయ పెచ్చులు మనకు మార్కెట్లో దొరుకుతాయి కరకాయలు మనకు మార్కెట్లో దొరుకుతాయి ఆ చూర్ణం కూడా మనం విచారించి ప్రయత్నిస్తే కరకాయ పెచ్చుల యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్ లో లేకపోతే మనమే స్వయంగా తయారు చేసుకోవాలి కరకాయలు దంచి విత్తనాలు తీసేసి పైన పెచ్చులు రెండు వేలు ఎండబెట్టేసేసి పొడి చేయడం వల్ల ఇలాగ తయారైపోతున్నాం కరకాయ పచ్చుల యొక్క చూర్ణం కావాలి రెండవ పదార్థంగా పసుపు పసుపు కొమ్మలు దంచి తయారు చేసుకున్నట్టు చూర్ణము మూడవ పదార్థంగా మిరియాలు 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 మిరియాల యొక్క చూర్ణం ఈ యొక్క మూడు పదార్థాలు కలిపి ఔషధంగా తయారు చేసుకున్నట్లయితే ఈ దేహంలో నేను ఇంతకుముందే చెప్పినట్లు కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కడ ఎక్కువగా సంచితమైనప్పటికీ ఆ కొవ్వు చాలా త్వరగా సమర్థవంతంగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతున్నామా ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో కూడా చూపిస్తాను సో ఈ మూడు పదార్థాలు ఎలాగ ఏ రేషియోలో కలుపుకోవాలంటే మొట్టమొదట కరకాయ పచ్చుల యొక్క చూర్ణం కరకాయ పచ్చుల యొక్క చూర్ణాన్ని ఒక వంద గ్రాములు కలుపు తీసుకోవాలమ్మా సో ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా మన ప్రేక్షకులు ఈ యొక్క ఔషధాన్ని వాడదాల్సినటువంటి వాళ్ళందరూ కూడా వంద గ్రాములు కరకాయ చూర్ణం ఈ విధంగా కలుపుకోవాలి ఏమా రెండవది వచ్చేసి పసుపు చూర్ణం పసుపు చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు కలుపుకోవాలమ్మా సో వంద గ్రాములు కరకాయ చూర్ణం అయితే పసుపు చూన్నం ఒక ఇరవై ఐదు గ్రాములు కలుపుకుంటే సరిపోతుంది అదేవిధంగా మిరియాల చూనం మిరియాల చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు కలుపుకుంటే సరిపోతున్నా సో కరకాయ చూన్నము ఎక్కువ తీసుకోవాలి ఒక పసుపు చుర్ణము తర్వాత ఈ యొక్క మిరియాల చూర్ణాన్ని తక్కువ తీసుకుంటే సరిపోతున్నా ఒక ఇరవై ఐదు గ్రాముల వరకు కూడా ఈ యొక్క మిరియాల చూన్నం కలుపుకుంటే సరిపోతుంది కేవలం ఈ మూడు పదార్థాలే కరకాయ చున్నం వంద గ్రాములు పసుపు చుర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు కలిపి ఒక ఫిఫ్టీ మిరియాలు చూడం కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలమ్మా సో ఈ మూడు పదార్థాలు బాగా కలపడం వల్ల ఈ ఫ్యాట్ను కరిగించేందుకు వెయిట్ లాస్ అయ్యేందుకు చక్కటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుంది అమ్మా ఇంతకుముందే చెప్పినట్లు కరకాయ వెయిట్ లాస్ అయ్యేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అదేవిధంగా ఈ పసుపు పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం వల్ల కూడా ఈ యొక్క వెయిట్ లాస్ అయ్యేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది మూడవ పదార్థంగా వాడేటువంటి మిరియాల్లో కూడా మిరియాల్లో ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఈ వెయిట్ లాస్ అయ్యేందుకు పరోక్షంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది కారణం ఏంటంటే ఈ మిరియాల్లో ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి యొక్క పదార్థం ఏదైతే ఉందో ఈ యొక్క పదార్థాన్ని మనం ఈ పద్ధతిలో తీసుకోవడం వల్ల మనకు అధిక ఆకలి తగ్గుతుందమ్మా సో మీరు గమనించుంటారు వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళలో ఆకలి ఎక్కువగా అవుతుంటుంది ఆకలికి ఆహారం తీసుకునే కొద్దీ వాళ్ళు మరింత వెయిట్ పెరిగిపోతున్నారు కాబట్టి ఈ మిరియాలు ఆ విధంగా కూడా పనిచేస్తాయి ఎప్పుడైతే ఆకలి తగ్గుతుందో అప్పుడు పోషక ఆహారం తీసుకున్నప్పుడు మరి అది కొవ్వుగా మారకుండా ఉండి ఉన్నటువంటి కొవ్వు కూడా కరిగేందుకు అవకాశం ఏర్పడుతుంది కాబట్టి చాలా అద్భుతంగా ఈ యొక్క ఔషధం పనిచేస్తున్నా కేవలం కర లోపే బ్రహ్మ నిర్మాణమైనటువంటి ఈ యొక్క వెయిట్ లాస్ అయ్యేందుకు మెడిసిన్ రెడీ అయిపోయింది సో దీన్ని ఏ విధంగా తీసుకోవాలి చెప్తానమ్మా చాలా మంచి ప్రశ్న అమ్మా సో దీన్ని ఏ విధంగా వాడుకోవాలంటే మా మజ్జిగ అనుపానంతో వాడుకోవాలమ్మా మజ్జిగ సో దాన్ని కూడా ఎలా వాడుకోవాలంటే మా పల్చటి తాజా మజ్జిగ తీసుకోవాలమ్మా అంతేగాని మజ్జిగతో వాడమని చెప్పని చెప్పి అని చెప్పేసి చిక్కటి మజ్జిగ చాలా మంచిగా తీసుకొచ్చారమ్మా ఇలా ఉండాలమ్మా సో పల్చటి మజ్జిగ మజ్జిగ ఎంత పల్చగా ఉంటే అంత రిజల్ట్స్ బాగుంటాయి అన్నమాట సో ఇలాంటి పల్చటి మజ్జిగ ఇంచుమించు వన్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు తీసుకోవాలి ఎగ్జాక్ట్లీ ఒక గ్లాస్ వరకు మజ్జిగ తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ ఏదైతే ఉందో అది సమస్య కొద్దిగా ఉంటే ఒక పావు టీ స్పూన్ పౌడర్ సరిపోతుందమ్మా సమస్య మరీ ఎక్కువ ఉంటే అర టీ స్పూన్ వరకు కూడా కలుపుకోవచ్చు అనమాట సో పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు నూట యాభై మిల్లీ లీటర్ల నుంచి ఒక వంద మిల్లీ లీటర్ల మజ్జిగలో ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ యొక్క మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క చూనాలన్నిటిని బాగా కలిపేసేయాలమ్మా ఒక అర నిమిషం లేదా ఒక నిమిషం లోపల కలిపేసేసరికి కలపడం వల్ల ఈ పదార్థం అంతా క్రమక్రమంగా ఆ మజ్జిగలో కలిసిపోతుందన్నమాట కాబట్టి ఈ విధంగా పదార్థం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి చూడమ్మా అతి త్వరలోనే బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్ అయ్యేందుకు చక్కటి తక్ర పానీయం రెడీ అయిపోయింది తక్రం తక్రమంటే మజ్జిగమ్మా సో మజ్జిగతో తయారు చేసుకున్నటువంటి పానీయం కాబట్టి తక్ర పానీయం అని చెప్పి చెప్పుకోవచ్చు సో బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది సో ఈ ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి మజ్జిగని ఆహారం తర్వాత మా ఆహారానికి ముందైనా వాడుకోవచ్చు ఆహారం తర్వాత వాడుకోవచ్చు ఆహారానికి ముందైతే ఒక పదిహేను నిమిషాల ముందు ఆహారం తర్వాత అయితే ఒక పదిహేను నిమిషాల తర్వాత ఈ పద్ధతిలో మజ్జిగ సేవించాలమ్మా సో రోజు రెండు సార్లు యొక్క పద్ధతిలో ఔషధాన్ని సేవిస్తూ మరి ఔషధం మనం తయారు చేసి పెట్టుకుంటే చూర్ణం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ గా తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతున్నామా ఈ విధంగా క్రమం తప్పకుండా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు త్వరగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతున్నా థ్యాంక్ యూ సో మచ్ సార్ చూసారు కదా మీరు కూడా అధిక బరువుతో వాళ్ళు సో మనం మజ్జిగలో ఒక చిన్న మూడే మూడు ఇంగ్రీడియం మన ఇంట్లో దొరికేటువంటి వాటితోటి కలుపుకొని తాగటం వల్ల బరువు అనేది తగ్గే అవకాశం చాలా మేరకు ఉంది సో మీకు ఒకవేళ నచ్చినట్లయితే ట్రై చేయండి ఈ అందరికీ షేర్ చేయండి సో మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే దాని కింద కామెంట్ చేస్తే అవి కూడా చేయడానికి మేము ట్రై చేస్తాము తప్పకుండా మీ రిజల్ట్ అనేది మాత్రం కామెంట్ చేయకుండా మర్చిపోకండి సో అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం అప్పటి వరకు చూస్తూనే ఉండి ఆర్ ఛానల్ థ్యాంక్ యూ